ఏమండోయ్, అమృతం ఎప్పుడైనా తిన్నారా? ఎందుకండి అబద్ధాలు చెప్తారా? జున్ను రూపంలో చాలా సార్లు తినేసి ఉంటారు కదా. అసలు దీని డిమాండ్ గురించి చెప్పాలంటే కిలోమీటర్ దూరంలో ఉన్న నడవలేనోడు కూడా పరిగెట్టుకెళ్ళి పుట్టుకుమని లాక్కుని లటక్మని నోట్లు వేసుకుని తినేస్తాడంటే నమ్మండి. అలా అని మనకు జున్ను తినాలనిపించినప్పుడల్లా గేదె పిల్లల్ని ఎంత కూర్చోదు కదండి. అందుకని వాటిని ఇబ్బంది పెట్టకుండా మనం ఇబ్బంది పడకుండా ఎగ్జాక్ట్ గా జున్ను పాలతో చేసిన జున్ను టేస్టే వచ్చేలాగా చేసుకోవడానికి కూడా చాలా సులువుగా ఉండేలాగా ఈ జున్ను అయితే అట్టుకొచ్చేసానండి. ఒక్కసారి ఈ జున్ను మీరు టేస్ట్ చూసిన తర్వాత జున్ను పాలతో చేసిన జున్నుకి ఈ జున్నుకి తేడా కనిపెట్టలేరంటే నమ్మండి. మేమైతే ముప్పావు లీటర్ పచ్చి పాలకి ఆరు గుడ్లు అయితే వేసుకున్నామండి. మిగతా ఐటమ్స్ ప్రాసెస్ వీడియోస్ వస్తుంటేనే మీకు అర్థమైపోతుంటదండి. అయినా మీరు మామూలు వాళ్ళు కాదండి బాబా, ఏదో నా పేరు గెస్ చేస్తారు కదా అని చెప్పేసి పాత సినిమాల్లో హీరోలకి ఎక్కువగా ఈ పేరు పెట్టేవాళ్ళు అని చెప్తే మీరు ఏకంగా ఎన్టీఆర్ ఏఎన్ఆర్ కాలానికి వెళ్ళిపోయి ఆలోచించారు. అయినా నేను ఇచ్చిన ఇంటే తప్పు అనుకుంటా. నేను ఇంకా ఉదయ్ కిరణ్ టైం సినిమాలకి వెళ్ళి ఆలోచిస్తారనుకున్నా. ఇంకా ఎక్కువ లాగ్ చేయకుండా చాలా సింపుల్ గా చెప్పేస్తున్నా. ఆ సూర్య భగవానుడుకున్న రెండు అక్షరాల మరో పేరే నా పేరండి. ఇంగ్లీష్ లో ఫోర్ లెటర్స్. మీలో ఎవరైనా జున్ను ప్రేమికులు ఉంటే మీకు జున్ను పాలు దొరక్కపోతే ఇలాగైతే ట్రై చేసేసుకోండి. అలాగే కారపొడి ఈడి అడిగిన వాళ్ళు కూడా డిసప్పాయింట్ చేయకూడదు కదండి. మీకోసం రేపు పొద్దున కారపొడి చేయించి ఈడియో అట్టుకొచ్చేస్తానండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతే ఆ ఆవిరి మీద ఒక్క ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్ లో ఉంచేసుకుని దించేసుకోవాలండి. అలా తీసుకున్న దాన్ని ఒక్క గంట సేపు ఫ్రిడ్జ్ లో పెట్టి ఆ తర్వాత తీసుకుని తింటే ఉంటదండి. అబ్బో, ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నాను. లాస్ట్ గా మన వీడియోలు నచ్చినట్టయితే ఓ లైకు, కుదిరితే ఓ కామెంటు, వీలైతే ఓ సబ్స్క్రైబు చేసేసుకోండి చెప్తాను.